లోక్సభ ఎన్నికలకు సమరశంఖం పూరిస్తోంది కాంగ్రెస్ పార్టీ. కాసేపట్లో రంగారెడ్డి జిల్లా తుక్కుగూడలో జనజాతర మహాసభ ప్రారంభం కానుంది. సభకు 10 లక్షల మంది తరలివస్తారని అంచనా వేస్తున్నారు. జనజాతర సభకు ఏఐసీసీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గేతో పాటు రాహుల్ గాంధీ, ప్రియాంక హాజరు కానున్నారు. కాంగ్రెస్ ఎంపీ ఎన్నికల జాతీయ మేనిఫెస్టోను ఇక్కడి నుంచి విడుదల చేయనున్నారు రాహుల్ గాంధీ. ఈసారి ఏఐసీసీ 5 న్యాయ 25 గ్యారంటీ పేరుతో 5 రకాల ప్రధాన హామీలు ఇస్తోంది కాంగ్రెస్. రాష్ట్రం నలుమూలల నుంచి సభకు రానున్నారు జనం. తుక్కుగూడలో కాంగ్రెస్ మీటింగ్కు సంబంధించి మరిన్ని అప్డేట్స్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, సభకు సంబంధించి అప్డేట్స్ ఏంటి? అధిష్టానం పెద్దలు ఎప్పటి వరకు వచ్చే ఛాన్స్ ఉంది? లోక్సభ ఎన్నికలకు సమరశంఖం పూరిస్తోంది కాంగ్రెస్ పార్టీ. కాసేపట్లో రంగారెడ్డి జిల్లా తుక్కుగూడలో జనజాతర మహాసభ ప్రారంభం కానుంది. సభకు 10 లక్షల మంది తరలివస్తారని అంచనా వేస్తున్నారు. జనజాతర సభకు ఏఐసీసీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గేతో పాటు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ హాజరు కానున్నారు. కాంగ్రెస్ ఎంపీ ఎన్నికల జాతీయ మేనిఫెస్టోను ఇక్కడి నుంచి విడుదల చేయనున్నారు రాహుల్ గాంధీ. ఈసారి ఏఐసీసీ 5 న్యాయ 25 గ్యారంటీ పేరుతో 5 రకాల ప్రధాన హామీలు ఇస్తోంది కాంగ్రెస్. రాష్ట్రం నలుమూలల నుంచి సభకు రానున్నారు జనం. తుక్కుగూడలో కాంగ్రెస్ మీటింగ్ కి సంబంధించి మరిన్ని అప్డేట్స్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, సభకు సంబంధించి అప్డేట్స్ ఏంటి? అధిష్టానం పెద్దలు ఎప్పటి వరకు వచ్చే ఛాన్స్ ఉంది?
మరి కాసేపట్లో కాంగ్రెస్ పార్టీ జన జాతర బహిరంగ సభ ప్రారంభం కాబోతుంది. రాహుల్ గాంధీ ముఖ్య అతిథిగా ఈ బహిరంగ సభకు రాబోతున్నారు. మరి కాసేపట్లో ఆయన ఈ సభా ప్రాంగణానికి చేరుకుంటారు. వాస్తవానికి 4:30 గంటలని చెప్పినప్పటికీ కూడా పెద్ద ఎత్తున ఎండ ఎక్కువగా ఉన్నది. సో 40-40 డిగ్రీల సెంటీగ్రేడ్తో ఎండ ఉంది కాబట్టి కొంత ఇప్పుడిప్పుడే కార్యకర్తలు వస్తున్నారు. వాస్తవానికి ఈ సభ 6-6:30 గంటలకు ప్రారంభమయ్యేటువంటి అవకాశం ఉంది. 8:30 గంటల వరకు జరిగే అవకాశం ఉందని చెప్పి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు చెప్తున్నారు. సో ఇంకో మరోవైపు మొత్తం దాదాపుగా 70 ఎకరాల ప్రాంగణంలో పెద్ద ఎత్తున ఈ తుక్కుగూడలో జనజాతర బహిరంగ సభను కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తుంది. పార్లమెంటు ఎన్నికల శంఖారావంగా ఈ జనజాతరని చెప్పుకోవచ్చు. సో గతంలో కూడా అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఇదే ప్రాంగణంలో పెద్ద ఎత్తున బహిరంగ సభ నిర్వహించింది. ఆ సభ సెంటిమెంట్ తోటి అప్పుడు 6 గ్యారంటీలతో ప్రజల్లోకి వెళ్ళింది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణలో అధికారంలోకి వచ్చింది. ఈసారి కూడా పార్లమెంటు సీట్లను ఎక్కువగా గెలవాలనే టార్గెట్ పెట్టుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ సో మేనిఫెస్టోను విడుదల చేయబోతుంది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ దేశంలో అన్ని రాష్ట్రాలకు సంబంధించి మేనిఫెస్టోను విడుదల చేసింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఏ అంశాలు, ఏ వర్గాలను అయితే టార్గెట్ చేయాలనుకున్నారో ఆ వర్గాలకు సంబంధించినటువంటి అన్ని అంశాలను కూడా మేనిఫెస్టోలో పెట్టారు. ఈసారి ఇప్పుడు తెలంగాణకు సంబంధించి కూడా ఒక 20-23 అంశాల వరకు కూడా తెలంగాణకు సంబంధించి ప్రత్యేకంగా కొన్ని అంశాలను మేనిఫెస్టోలో పెట్టబోతున్నట్టుగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు చెప్పారు. కాబట్టి మేనిఫెస్టోకు సంబంధించినటువంటి కీలక ప్రకటన ఈ జనజాతరలో ఉంటుంది. ఇంకా మరోవైపు రాహుల్ గాంధీ కూడా ఏం మాట్లాడబోతున్నారు, ఈ సందర్భంగా 40 నిమిషాల పాటు రాహుల్ గాంధీ స్పీచ్ ఉంటుందని చెప్పి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు చెప్తున్నారు. కాబట్టి ఆయన అటు మోడీని కానీ ఇటు కేసీఆర్ని కానీ మరోవైపు మిగతా పార్టీలను, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను, వీటన్నిటి మీద ఆయన మాట్లాడేటువంటి అవకాశం ఉందని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా రాహుల్ గాంధీ స్పీచ్ ఎలా ఉంటూ పోతుంది అనేది కూడా కొంత ఆసక్తి ఉంది. ఇక మరోవైపు ఇప్పుడిప్పుడే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలందరూ కూడా సభా ప్రాంగణానికి చేరుకుంటున్నారు. ఎండ ఎక్కువగా ఉంది, కానీ 4-4:30 గంటలకే సభ స్టార్ట్ అవుతుందని మనకు చెప్పినప్పుడు కూడా కార్యకర్తలందరూ ఇప్పుడిప్పుడే చేరుకుంటున్నారు. సో ముఖ్య అతిథి రావడానికి సమయం ఉంటుంది కాబట్టి, ఎండ ఎక్కువగా ఉంటుంది కాబట్టి 6 గంటల తర్వాతనే బహిరంగ సభ స్టార్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇక ఈ సభలో గత బులెటిన్లో చెప్పుకున్నట్టుగా కాంగ్రెస్ పార్టీకి ఈ తుక్కుగూడ ప్లేస్ కొంత సెంటిమెంట్ గా మనం చెప్పుకోవచ్చు. ఈ విషయాన్ని కూడా మంత్రులు చెప్పారు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కూడా చెప్పారు. ఎన్నికలకు ముందు, అసెంబ్లీ ఎన్నికలకు ముందు 6 గ్యారంటీలకు సంబంధించినటువంటి బహిరంగ సభ పెద్ద ఎత్తున సక్సెస్ అయింది. 6 గ్యారంటీలు కూడా ప్రజల్లోకి వెళ్ళాయి. ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. సో ఇప్పుడు కూడా పార్లమెంట్ ఎన్నికల్లో దాదాపుగా 14 ఎంపీ సీట్లను గెలవాలని కాంగ్రెస్ పార్టీ టార్గెట్ గా పెట్టుకుంది. కాబట్టి ఆ టార్గెట్ ని రీచ్ కావాలంటే ఈ బహిరంగ సభ ద్వారా ఏ అంశాలైతే చెప్పాలో, ఏ అంశాలైతే తెలంగాణ ప్రజలకు చేరాలో, ఏ అంశాలు అయితే ప్రభావితం చూపగలుగుతాయో, ఓటర్లని కాంగ్రెస్ పార్టీ వైపు తిప్పుకోగలుగుతామో ఆ అన్ని అంశాలను ఈరోజు ఈ జనజాతర బహిరంగ సభ ద్వారా కాంగ్రెస్ పార్టీ ప్రజలకు చెప్పబోతుంది. మొత్తంగా రాజకీయ పార్టీలతో పాటు ప్రజలు కూడా ఈ బహిరంగ సభకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్ అంతా కూడా ఎదురు చూస్తుంది. సో రాహుల్ గాంధీ ఏం మాట్లాడతారు, ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నారు, పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు వేస్తే తెలంగాణ ప్రజలకు ఏం ఒనగూరుతుంది అనేటువంటి విషయాలను కూడా ఈ సభా వేదిక ద్వారా చెప్పబోతున్నారు. మనకు కనపడుతున్నటువంటి 3 సభలు ఏర్పాటు చేశారు. ఇది మనకు కనపడుతున్నటువంటిది ప్రధాన వేదిక. ఇక్కడ రాహుల్ గాంధీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు, ముఖ్యమైనటువంటి నాయకులందరూ కూడా ఈ సభా వేదిక, ఈ సభా ప్రాంగణంలో కూర్చుంటారు. ఆ తర్వాత అట్ లాస్ట్కున్నటువంటి సభ ఒకటి ప్రాంగణం ఏర్పాటు చేశారు. అందులో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యదర్శులు, ముఖ్య నాయకులందరూ కూడా ఆ సభా ప్రాంగణంలో ఆ స్టేజ్ దగ్గర కూర్చుంటారు. తర్వాత మరో వేదిక ఏర్పాటు చేశారు, కల్చరల్ కు సంబంధించినటువంటి వేదిక మనకు విజువల్స్ లో కనపడుతుంది. సో ఒకటి కల్చరల్ కు ఒక స్టేజ్ ఏర్పాటు చేశారు, సభా వేదిక. అట్లనే ఇంకొకటి ప్రధాన వేదిక, రాహుల్ గాంధీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మిగతా నాయకులందరూ కూడా, మంత్రులందరూ కూడా కూర్చున్నటువంటి ఒక సభా వేదిక. మొత్తం 3 సభా వేదికలు మనకు కనపడుతున్నాయి. ఈ సభా వేదికలకు ఎదురుగా పెద్ద ఎత్తున ఈ దాదాపుగా 70 ఎకరాల్లో కుర్చీలు వేశారు. చాలా 10 లక్షల మందితోటి జనజాతర సభను నిర్వహిస్తున్నట్టుగా ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. కాబట్టి పెద్ద ఎత్తున క్యాడర్ను, పార్టీ కార్యకర్తలను తరలించేటువంటి నిమగ్నమై ఉంది. గత కొన్ని రోజుల నుంచి కూడా మంత్రులు, తర్వాత కాంగ్రెస్ పార్టీకి నాయకులు వీళ్ళందరూ కూడా ఈ బహిరంగ సభకు తరలించేందుకు గత కొన్ని రోజుల నుంచి కూడా కసరత్తు చేస్తున్నారు. ఒక్కొక్క నియోజకవర్గం నుంచి కనీసం 50,000 మందిని తరలించేటువంటి ఒక టార్గెట్ కూడా రేవంత్ రెడ్డి మంత్రులకు, అట్లనే పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలకు ఆదేశించారు. కాబట్టి చాలా పెద్ద ఎత్తున క్యాడర్ను తరలించి సో ఒక ఊపు తీసుకొచ్చేటువంటి ప్రయత్నము కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో ఎట్లయితే మొత్తం ప్రజల్లో ఒక చర్చ జరిగిందో, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది, కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు ప్రజల్లోకి వెళ్ళాయి, సో కాబట్టి ఖచ్చితంగా ఈసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది అన్నటువంటి ఏదైతే పబ్లిసిటీ జరిగిందో, ప్రజల్లో చర్చ జరిగిందో, అట్లనే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా చాలా వ్యూహాత్మకంగా కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తున్నట్టుగా మనకు అనిపిస్తుంది. సో అందులో భాగంగానే రాహుల్ గాంధీని తీసుకొచ్చి సెంటిమెంట్ గా ఈ తుక్కుగూడ బహిరంగ సభ వేదిక ద్వారా తెలంగాణ ప్రజలకు దేశంలో కాంగ్రెస్ పార్టీ వస్తే, అధికారంలోకి వస్తే ఏం జరుగుతుంది, ప్రజలకు ఎట్లాంటి హామీలు ఇవ్వబోతుంది, అధికారంలోకి వస్తే ఎట్లా ప్రజలకు మద్దతుగా ఉంటుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనేటువంటి విషయాలను ఈ కాంగ్రెస్ జనజాతర సభ ద్వారా చెప్పాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. సో సాయంత్రానికి ఈ సభ స్టార్ట్ అవుతుంది. 8:30 9 గంటలకు ముగిసేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడిప్పుడే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాల నుంచి తరలి వస్తున్నారు. సో మరి కాసేపట్లో ఈ సభ కూడా పూర్తిగా నిండేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక రాహుల్ గాంధీకి సంబంధించి మిగతా ముఖ్య నేతలు వస్తున్నారని సమాచారం ఉన్నప్పటికీ కూడా రాహుల్ గాంధీ మాత్రమే వస్తున్నారనేది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు చెప్తున్నారు. సో ఆయన మేనిఫెస్టోను విడుదల చేస్తారు. తెలుగు కాపీని మొత్తం తెలంగాణ ప్రజలకు చేరే విధంగా ఒక కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ రూపొందించినట్టుగా మనకు అర్థమవుతుంది. కాబట్టి ఒకవైపు మేనిఫెస్టో అంశం, తర్వాత కాంగ్రెస్ పార్టీ దేశంలో అధికారంలోకి వస్తే ఏ అంశాలతోటి ఏ వర్గాలకు అండగా ఉంటామనేటువంటి విషయాలను, తర్వాత మరోసారి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వండి, తెలంగాణలో మెజారిటీ ఎంపీ సీట్లను గెలుచుకునేందుకు అవకాశాలు ఇవ్వాలని చెప్పి రాహుల్ గాంధీ కోరేటువంటి అవకాశం ఉంది. మొత్తానికి కాంగ్రెస్ క్యాడరు, కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ నేతలందరూ కూడా ఈ సభ వైపు చూస్తున్నారు. తర్వాత రాహుల్ గాంధీ స్పీచ్ ఎట్లా ఉండబోతుంది, ఎట్లా ఈ బహిరంగ సభ జరగబోతుంది అనేటువంటి ఆసక్తి అయితే కాంగ్రెస్ కార్యకర్తల్లో ఉంది.